హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గా ప్రసాద్. మీ దగ్గర పాత బట్టలు ఉన్నాయా? వాటిని తీసుకుని వెళ్ళి వచ్చిన కూపన్స్తో కొత్త బట్టలను తీసేసుకోండి. మంచి మంచి బ్రాండెడ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. మీ దగ్గర ఏవైతే పాత బట్టలు ఉన్నాయో అవి తీసుకుని వచ్చి ఇక్కడ కనిపిస్తున్న ఫ్యాషన్ ఫ్యాక్టరీలో, ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్లో K P H B near by temple bus stand దగ్గర ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఈ ఫ్యాషన్ ఫ్యాక్టరీలో ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందిగా ఈ కౌంటర్లో ఇవ్వాలి. ఇక్కడ మీరు ఇచ్చిన తర్వాత మీ పాత బట్టలు ఏవైతే ఉన్నాయో వాటికి డిస్కౌంట్ కూపన్లు వస్తాయి. నేనైతే లోపలికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎన్నెన్ని బ్రాండ్స్తో ఎన్నెన్ని మంచి మంచి బట్టలు ఉన్నాయో. మీకు నచ్చిన ఏదైనా మంచి బ్రాండెడ్ బట్టలు తీసేసుకోండి. దీనిలో ప్రతి ఒక్కదానికి డిస్కౌంట్ అనేది ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, రేమండ్, పూమా, ఇంకా ఎన్నెన్నో బ్రాండెడ్స్. నాకైతే ఫ్రెండ్స్ ఇక్కడ బట్టలు చాలా బాగా నచ్చాయి. చాలా మంచి మంచి బ్రాండెడ్స్ కూడా ఉన్నాయి. మీరు కూడా చూడండి, చాలా బాగున్నాయి బట్టలు కూడాను. ప్రతి దానిపైన డిస్కౌంట్ ఉంది, ప్రతి బట్టల పైన కూడాను. మీరైతే ఖచ్చితంగా విజిట్ చేయాలి. అలానే బెస్ట్ బ్రాండెడ్తో మంచి బ్యాగులు కూడా ఉన్నాయి, మీరు కూడా చూడండి. అలానే షూస్ కూడా ఉన్నాయి బెస్ట్ బ్రాండెడ్తో, చూడండి మీరు కూడాను. ఈ ఆఫర్ మాత్రం ఈ మంత్ థర్టీత్ వరకు మాత్రమే. ఇంకా ఆలస్యం ఎందుకు ఫ్రెండ్స్, మీరు కూడా మీ దగ్గర ఏవైతే పాత బట్టలు ఉన్నాయో వాటిని తీసుకొని వచ్చేయండి. వాటిని ఇవ్వగా వచ్చిన కూపన్స్తో మీకు నచ్చిన మంచి మంచి బ్రాండెడ్ బట్టలను తీసేసుకోండి. లాస్ట్గా చెప్పేది ఏంటంటే దీనికి టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి ఉంటాయి, అవి మర్చిపోమాకండి. నేనైతే ఇక్కడ స్టోర్ మొత్తం విజిట్ చేసేసాను, మీరు కూడా వచ్చి చూసుకోండి. మీకు నచ్చిన బ్రాండెడ్ బట్టలను తీసేసుకోండి.